గతంలో కారు పార్టీలో ఉన్న లీడర్లు ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డిని ఏమనుకొచ్చిర్రు? ఒక్క తీరు మాటలా, ఒక్క తీరు వ్యవహారమా? ఎన్ని ఏట్ల కోట్ల మాటలు అన్నారు. మరి ఇప్పుడు ఎట్టుంది కథ? వాంబు ఇప్పుడు ఇట్లా గిట్లా గిట్లా భజన. మరి ఎట్లా ఏంది ఏం కథ అసలు ఈడ కథ ఏందో ఇందా పారి. ఎంత పొద్దుండంగా లేచినా తుమ్మగుంట వద్దనే తెల్లారుతుంది అన్నట్టు గతంలో కాంగ్రెస్ లీడర్లు ఎన్ని బొల్లి కూతలు కూసినా కొసకు రేవంత్ సంకలనే ఇరికిర్రు అని కుండ బద్దలు కొడుతుండ్రులా boora narsaiah goud. ఏమంటున్నావు ఈనుర్రి?
ప్రస్తుత ముఖ్యమంత్రిని పొట్టోడు పొట్టోడు పీసుకుతాం తన్నుతాం అన్నారు. కానీ ఈరోజు అదే పొట్టోడు సంఖ్యలు నాకుతా ఉన్నారు. ఒకళ్ళేమో నా మంత్రి పదవి ఉండాలని, ఇంకోళ్ళు చిన్నపిల్లగాడు చాక్లెట్ అంటే అర్జెంటుగా నేను హోమ్ మినిస్టర్గా కావాలని, ఇంకోళ్ళు ఈడ ఒకడు హోమ్ మినిస్టర్ కావాలి, ఒకటి మంత్రి పదవి కావాలి. ఇది కానీ నల్గొండ జిల్లా ఏమవుతుంది, భువనగిరి పార్లమెంట్ ఏమవుతుంది, ప్రజలు ఏమవుతున్నారు, కష్టాలు రైతులు ఏమవుతున్నారు. ఇంతవరకు ఇదే ప్రభుత్వం ఎండిపోయిన ప్రతి ఎకరానికి 10,000 ఇస్తామని డిమాండ్ చేసింది. ఇప్పటి వరకు దాని ముచ్చటే లేదు. ఇప్పుడు కొత్తగా మరి కిషన్ రెడ్డి గారు రైతు దీక్ష చేసిన తర్వాత August 1st 2nd 15, 15th August. Generally April fool 1 ఏప్రిల్కి వస్తుంది, ఏప్రిల్ ఫుల్ డే 1 ఏప్రిల్ వస్తుంది. కొత్తగా రేవంత్ రెడ్డి గారు 15th August నాడు కూడా ఏప్రిల్ ఫుల్ చేయడానికి సిద్ధపడ్డాడు. ఇదంతా ఏదంటే వీళ్ళందరినీ చూస్తే నాకు అలీబాబా చాలీచోర్లాగా కనిపిస్తున్నారు. ఎగ్జాక్ట్లీ అలీబాబా చాలీచోర్. ఇలా మేనిఫెస్టో అంతే, వీళ్ళంతే.
అతికేదాకా ఓ మాట, అతికినాక ఓ మాట అని కాంగ్రెస్ వాళ్ళ బీఆర్ఎస్ వాళ్ళ సుద్దులు ఏంచిపోస్తున్నావు. కానీ మరి కేసీరావు పుణ్యాన ఎంపీ పదవి పొంది తీరా నోటికాడికి వచ్చినాక కారు కడకు నూకి పువ్వు పార్టీలో ఎట్లా షరీకైనవే నువ్వు? నీ స్వార్థ రాజకీయ అవసరాల కోసం కాదంటున్నావా బూరా అని పడపడ పడ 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 పండు కొరుకుతున్నాడనులా బీఆర్ఎస్ కార్యకర్తలు. ఓటి కుండలో నీళ్లు నిలుచునా అన్నట్టు ఎవరి నోరు మూస్తారు మరి? మరి నీ అవసరానికి నువ్వు పార్టీని మారినావు తప్ప జనాలను ఉద్ధరిస్తుంది కాదని దుమ్మెత్తి పోస్తున్నాడనులా నిన్ను అలా ప్రచారానికి వస్తున్న బూర మీద.